What killer blow man. వాడి బ్రెయిన్ టెంపర్ లోబ్లోని సెన్సిటివ్ ఏరియాలో గాయమైంది. కనీసం 24 అవర్స్ గడిస్తే కానీ వాడి విషయంలో ఏం చెప్పలేం.
ఆ క్యాథరిన్, షెడ్యూల్లో చిన్న చేంజ్. 15th చేయాల్సిన ప్రోగ్రామ్ 2 వీక్స్ పోస్ట్ పోన్ అయింది. పాస్టర్ అనుకోకుండా లండన్ వెళ్ళిపోయారు. లేదు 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 లేదు. Okay okay okay.
Situation చాలా టఫ్గా ఉంది. నా he is not responding to any medication. I think he is almost finished.
నీకు రెండు చాయిసెస్ ఉన్నాయి. ఒకటి, ఇక్కడ జరిగిన మీటింగ్, మనం మాట్లాడుకున్న విషయాలన్నీ మర్చిపోయి వెళ్ళిపోవడం. రెండో చాయిస్కి ఒకటే కండిషన్, నువ్వు వెనక్కి వెళ్ళే ఛాన్సే ఉండదు.
నేను వెనక్కి వెళ్ళను సార్.
గుడ్. పాస్టర్ చనిపోయిన విషయం పబ్లిక్లోకి వెళ్లకుండా చూసుకోవడం నీ రెస్పాన్సిబిలిటీ.
బయట కొంతమంది మీడియా పీపుల్ ఉన్నారు. వాళ్ళకి న్యూస్ లీక్ అవుద్దేమోనని టెన్షన్.
పాస్టర్ దేవుని ప్రార్థనలో నిమగ్నమై ఉన్నప్పుడు దేవుడు ఆయన్ని పరలోకం తీసుకెళ్లాడు. న్యూస్ బయటికి రావాల్సింది ఇలాగా. పాస్టర్ జోషువా ఇప్పటి నుండి సెయింట్ జోషువా అయిపోతాడు. బాడీని తీసుకెళ్ళడానికి రేపు ఉదయం మన వాళ్ళు అంబులెన్స్లో వస్తారు.
అదే కారిడార్లో డెడ్ ఎండ్కి వచ్చి రైట్ తీసుకోండి.
Charan, అక్కడే వెయిట్ చేయండి. ఒక చిన్న ప్రాబ్లం, నేను కాల్ చేసి చెప్పాకరండి.
Yes Debbie.
Sir, please come down to the ICU.
What happen?
Pastor's awake.
What? Okay.
This seems to be a problem.
What problem?
He's sounding abnormal.
What?
Sir, ఇది చాలా పెద్ద ప్రాబ్లంలా ఉంది సార్.
పాస్టర్,
వాళ్ళెక్కడున్నారు?
ఎవరు?
సైతాను ఆవహించిన వాళ్ళు. పాపం చేయడానికి సైతాను తంత్రాలు వాడేవాళ్ళు.
సాల్మన్ సార్నా ఐజక్ సార్నా మీరంటుంది?
వాళ్ళిద్దరినీ take me to them.
Excuse me? I am the power.
Welcome. Enjoying the party. నేను ఈ రోజు నుండి అన్ని పార్టీలు ఆ దేవుడే స్పెషల్గా ప్లాన్ చేశాడు. I mean glorious shows and my programs.
That's very proactive.
I'm always one step ahead, Solu. That's why I put you all in the guest list. Let's rock the party! కానీ 3 రూల్స్ ఉన్నాయి. ఒకటి, నేను చెప్పింది మాత్రమే చెయ్యాలి. 2, నేను చెప్పింది మాత్రమే చెయ్యాలి. 3,
మీరు చెప్పింది చేయాలి పాస్టర్.
పని మొదలు పెడదాం రండి. అలెగ్జాండర్, ఓ, మనం చేయబోయే mega shows and programs list చదువు.
Just a minute pastor. అది December 25 mega miracle fest.
5 లక్షల మంది విశ్వాసుల కోసం, వాళ్ళకి రోగాల నుండి స్వస్థత చేకూర్చడం కోసం, వాళ్ళందరి శ్రేయస్సు కోసం ఆ దైవమే స్వయంగా భూమి మీదకొచ్చి అందరి ఆరోగ్యం కోసం, సుఖ సంతోషాల కోసం తన ఆశీర్వాదం అందిస్తాడు. 50 కోట్లు. మనకి 50 కోట్లు సంపాదించి పెట్టేది మెగా మిరకల్ ఫెస్ట్. ఇక నుంచి మనం చేయబోయే షోస్ అండ్ ప్రోగ్రామ్స్ లో మీరు నేను తీసుకునే షేర్లో ఒక చిన్న మార్పు చేస్తున్నాను. మీకు 20% వాటా, నాకు 80% వాటా.
ఎంతన్నా?
80%. Nothing less, nothing more, nothing else. Because I don't live in your reality. I'm from the heavens and it's going to cost you.
ఒక్కటిచ్చానంటే రియాలిటీలో కొడతావు.
Cause I am Jesus.
Dude, he's gone completely కుక్కుయా. తలకి తగిలిన దెబ్బ, సంవత్సరాల నుంచి మనం ఇస్తున్న డ్రగ్స్ వల్ల వచ్చిన సైడ్ ఎఫెక్ట్స్ కలిసి వాడి మెదడు గజిబిజి అయిపోయింది. సగం పిచ్చోడు ఇప్పుడు పూర్తిగా పిచ్చోడయ్యాడు.
పిచ్చి వాడికి. వాడు మనల్ని అందరినీ పిచ్చోళ్ళని చేస్తున్నాడు.
ఎగ్జాక్ట్లీ. రాత్రికి రాత్రే మెంటల్ ఎలా తగ్గిపోద్ది? రాత్రంతా నన్ను టార్చర్ పెట్టాడు సార్, కానీ ఈరోజు నార్మల్గా ఉన్నాడు, కంప్లీట్లీ నార్మల్.
అదే వాడిప్పుడు ఈరోజు దేవుడు, రేపు దెయ్యం, ఎల్లుండి నేనే ఇండియన్ ప్రెసిడెంట్ అన్నా అనొచ్చు.
ఓ, స్ప్లిట్ పర్సనాలిటీయా?
ఒకవేళ పిచ్చోళ్ళ నటిస్తున్నాడేమో.
మీరు అన్నట్టు ఇది నటనే అయితే వాడికి అవార్డు గ్యారంటీగా ఇవ్వచ్చు.
Hey, Kavita. Yeah. Looking for a girl who fits in a certain profile. I want you to consider this as a high priority.
Sure, sir.